ప్రియమైన దేవుని వారలారా, మన ప్రభువు రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. కొరింథీ రాసిన పత్రిక 1 నుంచి 16 అధ్యాయాల వరకు కూడా మనం ధ్యానించాలని ఆశపడుతున్నాం. ఆ పత్రికకి మనం లోపలికి వెళ్ళి ఆ మాటలు నేర్చుకుంటానికి, ఆ పత్రిక వల్ల మనమేం నేర్చుకోవాలన్నది కూడా ప్రతి మాటకు మనం ఆసక్తి చూపించాలి. 1 నుంచి 4 అధ్యాయాల వరకు కూడా ఒక భాగం అని చెప్పాను. 5, 6 కూడా ఒక భాగం అని చెప్పాను. 7 నుంచి 16వ అధ్యాయం వరకు కూడా ఒక భాగం అని చెప్పాను. ఏ విధమైన సరే ఈ పత్రికలో ఉన్న మాటలు మనము నేర్చుకుని ఆ ప్రభుని మనం వెంటాడి మంచి పందెము పరిగెట్టువారుగా. పందెం ఎప్పుడు వస్తుందంటే మనకి దేని మీద ఒక ఆశను, నిరీక్షణ కలిగి ఉంటే, దేని మీద నమ్మకం ఉంచుకుని మనము రన్నింగ్ చేసామనుకో, అది ఆ గమ్యానికి మనం చేరాలి. ఆ గమ్యానికి చేరటమే కాదు, ఆ పందెములో నగ్గిన తర్వాత మనకు బహుమానం అనేది ఒకటి వస్తుందని ఆసక్తి కలిగి ఆ రన్నింగ్లో మనం పరిగెట్టాలి. అందుకని ఈ వాక్యం ఏమవుతుందంటే మనకి మనల్ని పరిగెత్తించి ఆ సువార్త మనకు అర్థమవు కొద్దిగా మన పోరాటం ఎలా ఉంటుందంటే ఈ భూలోకంలో ఎప్పుడైనా గమ్యానికి చేరుకుంటాం, ఎప్పుడు ఆయనను చూస్తాము, ఎప్పుడు ఆయనను ఆయన మహిమలో పాలు పొందుకుంటామన్న ఆసక్తి ఉంటుంది. అందుకనే ఇప్పుడు మరణము అందరికీ వస్తుంది. ఏ నరుడు కూడా మరణము తాక్కోకుండా లేడు. కానీ ఈ మరణము, ఈ భౌతికమైన ఈ మరణం కాకుండా ఆత్మకు మరణం ఉంది. కాబట్టి ఆత్మకు మరణములోనికి వెళ్ళకోకుండా జీవపులోకి వెళ్ళాలంటే ముందు మనము ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకోవాలి, మెస్సీని తెలుసుకోవాలి, రక్షకుడిని తెలుసుకోవాలి. ఆ ప్రభు నీతో నాతో కూడా ఐక్యం అంటే ఆయన మాట మనకి మంచి శక్తినిస్తుంది. కాబట్టి ఈరోజు పార్ట్ 3 మాట్లాడుకుంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 9 అధ్యాయంలో మాట్లాడుతున్నాం కదా. ఈ 9 అధ్యాయంలో మొదటి వచనం కానించి మీరు 11వ వచనం వరకు ఒక భాగం అయితే, 11వ వచనం కానించి 16వ వచనం వరకు కూడా, లేకపోతే 12వ వచనం కానించి 16వ వచనం వరకు కూడా రెండో భాగం అయితే, మూడో భాగము 17వ వచనం కానించి 22వ వచనం వరకు కూడా మూడో భాగం. ఈ మూడో భాగంలో మొట్టమొదటగా నేను ఏం చెప్తున్నానంటే, సువార్తను ప్రకటించే భారము నా మీద ఉన్నదని చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు గారు. సువార్తను నేను చెప్పకపోతే నాకు జీతం లేదంటున్నాడు ఆయన. ఎందుకు జీతం లేదు? సువార్త ప్రకారంగా నేను జీవించుకోకపోతే, సువార్త ప్రకారంగా నేను నడుచుకోలేకపోతే, నా పరుగు ఆయనలో లేకపోతే నాకు జీతం లేదు, ఆ జీతం నాకు దొరకదు. అంటే ఆ జీతం ఏంటది? ఏంటి ఆ జీతం? కొరింథీయులకు రాసిన, ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం కానించి అపొస్తలుడైన పౌలు గారే మాట్లాడుతున్నారు. చూద్దాం చూడండి. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరినై శిల్పకారుని వలె పునాది వేసి తిని నాటాను. నాటిన వ్యక్తిని నేనే నాటాను. పునాది వేసి తిని మరి ఒక్కడు దాని మీద కట్టుచున్నాడు. వేరే వ్యక్తి దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకునవలెను. ప్రతివాడు ఎలా కట్టబడుతున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలంట. తర్వాత 14, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతం పుచ్చుకును. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. అంటే సువార్త ప్రకటింపవలసిన భారం అపొస్తలుడైన పౌలు గారి మీద ఉంది. అలాగే ఆయన మరణించారు, హతసాక్షి అయిపోయాడు. కానీ ఈరోజు నీవు నేను మనమందరం కూడా సువార్తను ప్రకటించే వారంగా ఉండాలి. ఆ సువార్తను చక్కగా చదువుకుని ప్రతి పదము మనతో మాట్లాడుతుంది.
ప్రతి వచనం కూడా మనతో మాట్లాడుతుంది. ఈ మాటలు అనేకులకి చెప్పేవారంగా ఉండాలి. అనేకుల్ని ఆదరించే వ్యక్తిగా నీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఉండాలి. అర్థమవుతుందా? కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో 3వ భాగం మాట్లాడుతున్నాను, 3వ పార్ట్ మాట్లాడుతున్నాను. ఈ 3వ పార్ట్లో ఏంటి? 17వ వచనం కాడి నుంచి ఆయన అంటున్నాడు, నేను ఇష్టపడి చేసిన యెడల నాకు జీతం కలుగును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడును. అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించినప్పుడు సువార్త యందు నాకున్న అధికారం పూర్ణముగా వినియోగపరుచుకొనకుండా సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నాకున్న జీతం. 19. నేను అందరి విషయంలో స్వతంత్రుడై ఉన్నాను, ఎక్కువ మందిని సంపాదించుకున్నటకు అందరికీ నన్ను నేనే దాసునుగా చేసుకుంటుని. నువ్వు చేసుకోగలవా దాసుడుగా? మనం చేసుకోగలమా దాసులుగా? అంటే మనము తగ్గింపు మనసుకు వచ్చామంటే, తగ్గింపు స్వభావానికి వచ్చేసామంటే, తగ్గింపు యొక్క అడుగుజాల్లోకి మనం వచ్చేసామంటే అప్పుడు మన స్థితి ఎలా ఉంటుందంటే దేవునికి అంగీకారంగా ఉండాలి, దేవునికి ఇష్టంగా ఉండాలి, ఆయన ఇష్టంగా ఉండాలి, ఆయన ప్రేమ ప్రకారంగా ఉండాలి, కృప ప్రకారంగా ఉండాలి, దేవుని యొక్క అడుగుజాడలో మనం ఉండాలి, దేవునితో సంభాషణ కలిగి మనం ఉండాలి. అందుకని అపోస్తలుడైన పౌలు గారు ఇదే చెప్తున్నాడు. ఆయన నేను ఇష్టపడి 9వ అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 17వ వచనం, ఇది నేను ఇష్టపడి చేసిన యెడల నాకు జీతము కలుగును, ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకర్తం నాకు అప్పగింపడును. ఏంటి దీని మీనింగ్ ఏంటి? నేను మంచి పోరాటం పోరాడాను, క్రీస్తుని నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నాకు నీతి కిరీటం వస్తుంది, నీతి కిరీటం కోసం నేను వేగులు పడుతున్నాను, అంతే కదా. ఇందులోనే 9వ అధ్యాయంలోనే 23, మరియు నేను సువార్తలో వారితో పాలువారగుటకై దాని కొరకే సమస్తము చేయుచున్నాను.
24, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుతురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితిగా ఉండును. అంటే ఆత్మ నిగ్రహం, ఆశా నిగ్రహం అంటే ఉండాలి, మితిగా ఉండును. వారు క్షయమగు కిరీటము పొందుటకును మనమైతే అక్షయమైన కిరీటము పొందుటకు మితిగా ఉన్నాం. కాబట్టి నేను గురి చూడనివాని వలె పరిగెత్తువాడును కాను. గాలికి కొట్టుకున్నట్టు నేను పోట్లాడట్లేదు. కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనేమైనా భ్రష్టుడైపోదునేమని నా శరీరమును నలగొట్టుకుని దాన్ని లోపరుచుకొనిచున్నాను. శరీరము చాలా ప్రమాదము. శరీరం అనే ఆశ ఉందే, అది మహాభయంకరము. అర్థమైందా మీరు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 9వ అధ్యాయంలో 17వ వచనంలో ఉన్న ఈ మూడవ భాగం ఏం చూపిస్తుంది? సువార్త ప్రకటించకపోతే నాకు భారం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు అక్కడ సువార్త చెప్పు, విన్నవారికే చెప్పు. వినలేని వారి దగ్గరికి నువ్వు బైబిల్ ఎట్టుకెళ్ళి చెప్పి నువ్వు వాళ్ళందరికీ కూడా తప్పుగా కనపడతావు. ఎప్పుడు తెలియలేని వ్యక్తుల దగ్గరికి నువ్వు వెళ్ళావనుకో, వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాలంటే నువ్వు ఆలోచన కలిగి వెళ్ళాలి. అర్థమవుతుందా? సువార్తను చెప్పే భారం నీ మీద ఉంది, నా మీద ఉంది, అందరి మీద ఉంది. సువార్తను అందరికీ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు సువార్తను తెలుసుకోవాలి. సువార్త ప్రకారంగా, ఆ అభిషక్తుడి ప్రకారంగా, లేఖనముల ప్రకారంగా ప్రభు వచ్చును, లేఖనముల ప్రకారంగా నిద్రించును, లేఖన ప్రకారంగా పునరుద్ధానుడైన. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని ఆయన చెప్తున్నాడు కదా. పునరుద్ధానుడని యేసును నువ్వు తెలుసుకుంటానికి, పునరుద్ధానుడని యేసు ద్వారా నువ్వు ఆ మహిమ స్వరూపకు యేసు ద్వారా నువ్వు ఏమైపోయావు అంటే దేవునికి దగ్గర అయిపోయావు, దేవునితో ఐక్యపరచబడ్డావు, దేవునితో సంభాషణ కలిగి ఉన్నావు, ఆ ప్రేమలో నువ్వు ఉన్నావు, ఆ కృప కింద ఉన్నావు నువ్వు. అంతే కదండి. 9వ అధ్యాయంలో ఇదే మాట చెప్తున్నారు కదా. 16వ వచనం అంటున్నాడు ఆయన. 9వ అధ్యాయం 16వ వచనం, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయకరం లేదు, సువార్తను ప్రకటింపవలసిన భారం నా మీద మోపబడింది. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ. ఎలా ఉన్న వ్యక్తి ఎలా వచ్చేసాడండి? ఎలాగున్న వ్యక్తి ఎలా వచ్చేసాడు? అంతే కదా. ఎలా ఉన్న వ్యక్తి ఎలా వచ్చేసాడండి?
ఒకప్పుడు ఎలా ఉన్నాడు అపోస్తలుడైన పౌలు గారు, ఇప్పుడు ఎలా వచ్చేసాడు ఆయన? ఒకప్పుడు దమస్కు పట్టణానికి కత్తి పట్టుకుని ఇశ్రాయేలు ప్రజల్ని, అదే క్రైస్తవులు అన్న వాళ్ళని చీల్చేసాడు ఆయన. కానీ ఇప్పుడు ఎలా వచ్చేసాడు ఆయన? సువార్తను ప్రకటించకపోతే శ్రమ, సువార్త నువ్వు తెలుసుకోలేకపోతే నీకు శ్రమ. ఇంకో మాట కూడా చూద్దాం. తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక, ఆయన రాకడ గురించి, ప్రభు రాకడ గురించి స్పష్టంగా తెలియపరుస్తున్న మాటలు మనం చూద్దాం. తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ పత్రిక, తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము 13వ వచనం. సహోదరులారా, మీరైతే యోగ్యమైన కార్యములు చేయుటలో విసుకవద్దు. ఈ పత్రిక మూలంగా మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడిన ఎడల అతన్ని కనిపెట్టి అతన్ని సిగ్గుపడు నిమిత్తం అతనితో సాంగత్యము చేయకుడి. అయినను అతని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పడి. అరే, సువార్తను ప్రకటిస్తున్నప్పుడు సువార్తను అంగీకరించలేకపోతే శాంతిగా చెప్పు. అలా చెప్పకపోతే నష్టము మనకే. తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ పత్రిక మూడో అధ్యాయంలో 3 అధ్యాయం 5వ వచనం కూడా చదువు. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపున ఓర్పును మీకు కలిగినట్లు ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఏమంటున్నాడు ఆయన? దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపున ఓర్పు మీకు కలిగినట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. అపొస్తలుడైన పౌలు గారు ఎలా పోరాడాడంటే ఆయన ఎలా పందెంలో పరిగెట్టి ఆయనకి నీతి కిరీటం జరిగింది, అక్షయమైన కిరీటం జరిగింది, జీవజలమైన ప్రభులకు వెళ్ళిపోయాడు ఆయన. ఆ మహిమ స్వరూపమైన యేసుక్రీస్తు ఆ పరదేశికి వెళ్ళిపోయి చేరిపోయాడు అపొస్తలుడైన పౌలు గారు. అందుకని మంచి పోరాటము నేను పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. నీతిగల అధిపతి అయిన ప్రభువు నీకు మాత్రమే కాక తన ప్రత్యక్షను అపేక్షించి వారందరికీ కూడా ఆయన అనుగ్రహించు.
చూద్దామా? అలా పోరాడదామా? అందుకని ఇది మీరు ఇదే తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలు 3వ అధ్యాయంలోనే 13వ వచనం ఇదే చెప్తుంది. సహోదరులారా, మీరైతే యోగ్యమైన కార్యముల చేయుటలో విసుకవద్దు. ఈ పత్రిక మూలంగా మేము చెప్పిన మాటలు ఎవడైనా లోబడని యెడల అతన్ని కనిపెట్టి అతన్ని సిగ్గుపడు నిమిత్తం అతనితో సాంగత్యము చేయకుడి. అయినను అతన్ని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పుడి. దీన్ని బట్టి నువ్వు నేర్చుకున్న అంశం ఏంటంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు అక్కడ నువ్వు సువార్త చెప్పు, పునరుద్ధానం గురించి చెప్పు, మెస్సీ గురించి చెప్పు, యెహోవా గురించి చెప్పు, పరిశుద్ధాత్మ గురించి చెప్పు. అలా చెప్పడం వల్ల ఒక వ్యక్తిని నువ్వు కాపాడుకుంటావు. ఒక వ్యక్తిని నువ్వు ఎక్కడ కాపాడుకుంటావు చెప్పనా? యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో ఇదే మాట చెప్తున్నారు. 16వ వచనం, తన సహోదరుడు మరణకారణము కాని పాపం చేయగా ఎవడైనా చూచిన యెడల అతడు వేడుకొనును, అతని బట్టి దేవుడు మరణకరము కాని పాపం చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపం కలదు, అట్టి దాని గురించి వేడుకొనవలె నేను చెప్పటం లేదు. సకల దుర్నీతియు పాపం అయితే మరణకరము కాని పాపం కలదు. ఎలా రక్షిస్తావంట? ఇదే ఈ యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో ఇదే మాట చెప్తున్నాడు ఆయన. తన 5:16, తన సహోదరుడు మరణకరం కాని పాపం చేయగా ఎవడైనా చూచినడలా అతడు వేడుకొనును, అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపం చేసిన వారికి, మరణకరం కాని పాపం చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపం కలదు అంటే దేవుని అంగీకరించలేని వాళ్ళు ఉన్నారు, దేవునితో సంబంధం కలిగి దేవుని యొక్క అడుగుజాడల్లో ఉంటూ పాపానికి పడిపోయిన వాళ్ళు మళ్ళీ తీసుకురాలేము. కానీ ఈ విషయం ఏం చెప్తున్నాడంటే, ఒక పాపను నువ్వు రక్షించగలవు, అతన్ని నువ్వు నిత్య జీవానికి నడిపిస్తావు. అట్టి కృప దేవుడు నీకు నాకు అందరికీ కలగజేయునుగాక. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయంలో మనము 17వ వచనం కానించి ఎక్కడి వరకు చూసామంటే ఇంచుమించు 17వ వచనం కానించి 20 వచనం వరకు కూడా మనం చూసాం. ఇది మూడవ భాగంలోనే మళ్ళీ ఇంకో రేపు కూడా మనం ఈ విషయాలు మనం మాట్లాడుకుంటూ ప్రభుని, ఆ మహిమగల ఆ దేవాతి దేవుని మనం స్తుతించు వారంగా, గణపరచు వారంగా ఉండాలని ఇంతటితో ఈ మాటలు చెప్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ తలల వంచి ప్రార్థనతో ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి ప్రభు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు, కొనసాగిస్తున్నందుకు, కృప చూపుతున్నందుకు, మీ యొక్క ఆలోచన ప్రకారంగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు, వెళ్తున్న ప్రతి త్రోవలో తోడు నీడ ఉండు తండ్రి, నడిపిస్తావని, కొనసాగిస్తావని, కృప చూపుతావని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. Thank you all. అందరికీ వందనాలండి. మరి ఇలాగా ఒక్కో వాక్యం ఒక్కో వాక్యం నేను మాట్లాడుతుండగా ఈ మాటలు మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ కొట్టండి. అనేకులకి యూట్యూబ్ రికమెండేషన్ చేస్తాడు కాబట్టి నన్ను ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వచనము, ఆ వచనంలో నా భావం, అది మనల్ని ఎలా కడుగుతుంది, అది మనం ఎలా నడుస్తున్నాం అన్నది కూడా తెలియపరచబడును గాక. ఆమేన్. మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియపరుస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. Thank you all. మీరు మీ కుటుంబాలు దీవింపబడును గాక. ఆమేన్.